WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ప్రస్తుతం ఉన్న రోజుల్లో మిత్రుల కంటే శత్రువులు ఎక్కువైపోతున్నారు. ప్రతి మనిషికి ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఏది కష్టపడి ఎదుగుతున్నా చూడలేని తనము, ఆ తత్వం ఎక్కువైపోతుంది.
అవునండి,
మనుషులకి ఖాళీగా ఉండి ఏం చేయాలో అర్థం కాక ఎదుగుతున్న వాళ్ళని ఏదో ఒక రకంగా వెనక్కి లాగుదామను, లేకపోతే రూమర్స్ క్రియేట్ చేద్దామను, ఇట్లా రకరకాలు చేస్తుంటారు. కొంతమంది పట్టించుకోకుండా వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటారు. కొంతమంది సెన్సిటివ్ పీపుల్ చిన్న మాట కూడా మనసుకు తీసుకున్న డిస్టర్బ్ అయిపోతారు. వాళ్ళ లైఫ్ కూడా కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. వాళ్ళ పని వాళ్ళు ఎలా చేసుకున్నప్పటికీ మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి గురుగారు? శత్రువుల బాధ మనకు తగలకుండా, ఏ నెగిటివ్ ఎనర్జీ దిష్టి ఏది
ముఖ్యంగా నాన్న ఈ నరఘోష అనేది ప్రతి ఒక్కరికి సర్వసాధారణం.
నరఘోష
దృష్టి దోషాలు, శత్రువులు ఎక్కడ పుడతారు అంటే కేవలం ఎదురువాడు బాగుపడుతున్నప్పుడు ఇంకొకటి జలస్ అనేటువంటి ఒక కుళ్ళు మనస్తత్వం ఉంటుంది. వీడికి లేకపోయినా పర్లేదు, పక్కవాడికి మాత్రం ఉండకూడదు. అయ్యే పక్క వీడు ఎంత దరిద్రం అనుభవిస్తున్నా సరే పక్కవాడు బాగుపడుతుంటే మాత్రం కిందకి లాగేస్తూ ఉంటాడు.
అవును,
అంటే వీడితో ఈక్వల్గా ఉండాలి, లేదా వీడు వాడికంటే ఎక్కువగా ఉండాలి.
ఈక్వల్గా ఉండాలి.
మళ్ళీ వాడితో వీడితో మళ్ళీ వాడు ఈక్వల్గా ఉన్నా కూడా తట్టుకోలేడు ఈ కుళ్ళుతత్వం ఉన్నవాడు. వీడు ఘోరంగా ఉంటే పక్కవాడు కూడా ఘోరంగా ఘోరమైనటువంటి పరిస్థితిలో ఉండాలి. పక్క వీడు బాగున్నాడు అనుకోండి, వీడికి ఈక్వల్గా ఎవరన్నా వస్తున్నా కూడా తట్టుకోలేడు. వీడికంటే అందరూ కూడా తక్కువగా ఉండాలనేటువంటి ఒక కుళ్ళు కుతంత్రం సంబంధించినటువంటి ఒక మానసికమైనటువంటి తత్వం ఉంటుంది. దీంతో దృష్టి అనేటువంటిది చాలామంది మనం ఏం చేస్తుంటామంటే, అరే వాడు చూడగానే ఇదైపోయిందిరా, వాడు వీడు చూడగానే ఇది ఇలా అయిపోయిందిరా అని. నరఘోష ఎంత ఘోరంగా ఉంటుందంటే నాన్న, మంచి బట్టలు వేసుకున్నాం అనుకోండి, చూసే వాళ్ళ కళ్ళల్లో ఒక రకమైనటువంటి చెడు ఉద్దేశం, అంటే వాళ్ళ కుళ్ళు స్వభావం ఏదో ఉంటుందో, ముఖ్యంగా దృష్టి దేని ద్వారా వస్తుంది, మన మనస్సులో ఉండేటువంటి ఆలోచన ద్వారానే చూసేటువంటి చూపు మారుతూ ఉంటుంది. జాలిగానా, ప్రేమగానా, కోపంగానా, భయంగానా, బాధగానా అనేటువంటిది మన మనసులో ఉండేటువంటి భావన కళ్ళలో కనపడుతూ ఉంటుంది కదా.
అవును, కళ్ళలోనే కనిపిస్తుంది. అవును అవును,
ఈ మనసులో ఉండేటువంటి భావన, కుళ్ళు కుతంత్రం అనేటువంటి భావన మొత్తం కూడా వాడు చూసేటువంటి చూపులో కనపడుతూ ఉంటుంది. ఒక మంచి షర్ట్ వేసుకున్నారనుకోండి, అదే నేను ప్రత్యక్షంగా అనుభవించిందే చెప్తున్నా. మా బంధువులు ఒక ఆయన ఉన్నారు, షర్ట్ వేసుకొని ఆయన ఎదురుగా పోతే చాలు, అబ్బా ఎంత బాగుందిరా, మంచి షర్ట్ వేసుకున్నావురా, ఎక్కడ కొన్నావురా అంటే చాలు, కరెక్ట్గా అదే రోజున ఆ షర్ట్ చినిగిపోవడమో కాలిపోవడమో కింద పడి మొత్తం మట్టి అయిపోవడమో ఏదో జరుగుతూనే ఉంటుంది. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన ఇవి కూడా చూశాను నేను. షర్ట్ వేసుకున్నా, చాలా బాగుందిరా చాలా బాగుందిరా అన్నాడు. జస్ట్ బైక్ తీసుకొని కిందకి వెళ్ళాను, కింద పడ్డాను, షర్ట్ మొత్తం చినిగిపోయింది.
ఒకసారి అయిపోయింది, ఓకే ఆయన తప్పు కాదు, నేను కింద పడ్డా, నా డ్రైవింగ్ చేయడం కరెక్ట్ కాదు, నేను కింద పడ్డాను. ఇంకోసారి అసలు నాకు సంబంధం లేదు, ఒకడు నే ఆయన దగ్గర మంచి డ్రెస్ వేసుకుని వెళ్ళాను, వాళ్ళ ఇంటికి వెళ్ళాను, చాలా బాగుందిరా చాలా బాగుందిరా ఎక్కడ కొన్నావురా అని అడిగాడు. మళ్ళీ వెనక నుంచి వాళ్ళ కోడలు అగరబత్తీలు తీసుకెళ్తూ తీసుకెళ్తూ నా షర్టు తగిలించింది,
ఎవరు తప్పు అప్పుడు? అగరబత్తులు
షర్టు కాలిపోయింది.
ఇందాకైతే డ్రైవింగ్ మీద తప్పు అనుకున్నా, వేసుకోలేము.
అవునా? ఒకసారి కాలిపోయిన షర్ట్ మళ్ళీ వేసుకోలేము మనం కదా, చినిగిపోయింది కాలిపోయింది వేసుకోకూడదని శాస్త్రం చెప్తుంది. అట్లా నాలుగైదు సార్లు జరిగింది. ఇంకా కొత్త డ్రెస్ వేసుకోవడం మనం ఇంటికి వెళ్ళటం అనేది మానేసాను నేను. ఇక మామూలుగా సింపుల్ డ్రెస్ వేసుకొని వెళ్ళిపోతుంటాను ఆయన దగ్గరికి. అలా కావచ్చు. అలాగే దృష్టి అనేటువంటిది ముఖ్యంగా ప్రతి చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఉంటుంది. నేను నమ్మేది ఏంటంటే ముష్టి వాళ్ళతో సహా వాళ్ళకు కూడా నరఘోష ఉంటుంది. పక్క ముష్టి వాడితో, వాడికి పైసలు ఎక్కువ వచ్చినాయి, నాకు పైసలు ఎక్కువ రాలేదు. ఇప్పుడు కొంతమందిని చూస్తే కొట్టబుద్ధి అవుతుంది, కొంతమందిని చూస్తే పెడబుద్ధి అవుతుంది.
ఎవరితో అయితే వాళ్ళకే పోటీ ఇంకా. అవును.
ఏమో వాడిని చూడగానే పది రూపాయలు వేయగానే పక్కవాడికి రూపాయి అనిపిస్తుంది, వేస్తారు. కానీ ఈ రూపాయి వచ్చిన వాడికి మాత్రం బాధ, అమ్మ పక్కవాడికి వచ్చింది నాకు రాలేదే. ప్రతి ఒక్క వృత్తిలో, వ్యాపారంలో, ప్రతి పనిలో, ప్రతి ఒక్క మనిషికి కూడాను తప్పనిసరిగా నరఘోష అనేటువంటిది అమితంగా ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజులో మరీ అంటే
ఈ ముఖ్యంగా ఈ రోజుల్లో గురువు అసలు చోళంతనం మరీ ఎక్కువైపోతుంది. కొంతమందికి వయసు వస్తుంది, పెద్దవాళ్ళు కూడా మెచ్యూరిటీ లేకుండా ఉంటారు గురుగారు.
నిజంగా నాన్న ఇప్పుడు
కొన్ని చిన్న చిన్న పిల్లలు అంటే ఓకే మెచ్యూరిటీ లేదు, ఏజ్ ఎక్స్పీరియన్స్ బట్టి వస్తుంది అనుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా.
ఇక్కడ ఒకటి చెప్తాను నాన్న, ముఖ్యంగా పెద్దవాళ్ళకి కుళ్ళు కుతంత్రం ఎక్కువైతే వాళ్ళకి పుట్టే పిల్లలు కూడా అట్లానే పుడతారు ఆటోమేటిక్గా. ఇప్పుడు తల్లిని చూసి నేర్చుకుంటుంటారు, ఏ పక్కింట్లో వాళ్ళు ఏం చేస్తున్నారు పోయి చూసిరాపో, ఏమాట చేశారు, బా మన దగ్గర లేవు మనం చేసుకోలేకపోతున్నా, కూతుర్ని పంపిస్తుంది. కూతురు రేపటి రోజున ఆమె కూతుర్ని పంపిస్తుంది.
అంతేగా.
ఈమెం నేర్పిస్తుందో ఆమె కూతురు కూడా ఆమె అదే నేర్పిస్తుంది కదా.
ఇంకా ఎక్కువ అవుతుంది జనరేషన్ జనరేషన్స్కి.
ఇంకా ఇంకా జనరేషన్ పెరిగే కొద్దీ దాని పవర్ ఎక్కువైపోతుంటుంది, ఇంకా కుళ్ళు కుతంత్రం ఇంకా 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 ఎక్కువైపోతుంటాయి.
అవును, మొత్తం ఫ్యామిలీ అంతా అలా తయారవుతుంది.
అంతే. కొంతమంది బాధపడుతుంటారు, నన్ను నేను చూస్తుంటాను, నా దగ్గరకు వచ్చి నాకే ఈ కష్టాలు, నాకే ఈ బాధలు గురువుగారు, అందరూ బాగున్నారు అందరూ బాగున్నారు.
<laughs>
ఎవరు బాగున్నారు నాన్న ప్రపంచంలో? ఎవరికి ఉండే కష్టాలు వాడుకున్నాయి.
అవును
మోడీ గారికి ఉండే కష్టాలు మోడీ గారికి ఉన్నాయి, వేరే పార్టీతో బాధలు ఉంటాయి.
అవును అవును
కేటీఆర్ గారు ఉన్నారు, ఆయనకుండే బాధలు ఆయనకుంటాయి.
అవును
కేసీఆర్ గారి బాధలు కేసీఆర్ గారికి ఉంటాయి. రేవంత్ రెడ్డి గారికి ఉండే బాధలు రేవంత్ రెడ్డి గారికి ఉంటాయి. ఎవరికి ఉండే బాధలు వాళ్ళకు ఉంటాయి.
అవును.
ఎవ్వరు సంతోషంగా లేరు. ఉన్న దాంట్లో సంతోషం పడకుండా ఇంకా పక్క వాళ్ళ దాని మీద పడుతుంటారు చూడండి, వాళ్ళకి అస్సలు ఉండదు. ఇదే ముఖ్యంగా నరఘోష కారణమవుతుంది. అలాగే శత్రువులు కూడా ఈ విధంగానే పెరుగుతూ ఉన్నారు. ఎదురువాడు బాగుపడుతున్నారంటే వాడు శత్రువు అయిపోతున్నాడు.
ఇక్కడ నా దగ్గర డబ్బు లేదు, నా పక్కింటి వాడి దగ్గర డబ్బు ఉంది, నేనేమనుకోవాలి? నా దగ్గర లేదు, వాడి దగ్గర ఎందుకుందని అనుకోవాలా? నా దగ్గర డబ్బు లేదు, వాడి దగ్గర ఉంది, పాపం పోనీలే, నాకు ఎప్పుడైనా అవసరమైనప్పుడు ఇస్తాడు కదా, వాడి దగ్గర ఇంకాస్త వస్తే బాగుండు అనుకుంటే బాగుంటుంది. కానీ
అవును, మనకన్నా ఏదైనా అవసరానికి ఉపయోగపడతారని కూడా ఉండదు.
మనము బాగుండక, మన సర్కిలు బాగుండక, బాగుండకూడదని కోరుకుంటే ఇంకెవరు బాగుంటారు నీ చుట్టూ ఉండేవాళ్ళు?
నీకు ఏదైనా అవసరం వస్తే ఎవరు హెల్ప్ చేస్తారు? ఎవరు?
ఏం చేయాలి? అరుకు తినాలి, వడ్డీల మీద వడ్డీలు కట్టుకుంటూ మళ్ళీ జనాలు మోసం చేసుకుంటూ ఇది చేసుకుంటూ పోవాలి.
మిత్రులు కూడా మనకంటే తక్కువ ఎవరు ఉంటారో వాళ్ళతో స్నేహం చేస్తున్నారు ఇప్పుడు. మనకంటే పైన వాళ్ళు మనకు శత్రువులే ఆటోమేటిక్గా.
అవును, అంతే. ఇప్పుడు నిజంగా అతి తక్కువగా ఉండే, హీనంగా ఉండే వాళ్ళతో అసలు గొప్పగా ఆలోచిస్తే గొప్పగా ఉంటావు.
అంతే.
నీ ఆలోచనే దరిద్రంగా ఉన్నప్పుడు నీ దృష్టి మాత్రం పక్క వాళ్ళ మీద సవ్యంగా ఎందుకు పడుతుంది? దీనివల్ల ఏమవుతుంది? ఒకసారి చూస్తారు, రెండుసార్లు చూస్తారు, మూడోసారి ఇప్పుడు నేను తెచ్చుకోవడం మా మా బంధువులు అట్లా తెచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళ తిట్లు మీకు ఎంతవరకు శ్రేయస్కరం చెప్పండి కదా.
అవును.
ఇలాంటి నరఘోష ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళకి తగులుతూనే ఉంటుంది. వీళ్ళకి నిజంగా చెప్పాలంటే పెద్ద కష్టం వద్దు నాన్న. ఏ రకమైనటువంటి కష్టాలు అవి చేయండి ఇవి చేయండి ఇవన్నీ ఏమి వద్దు. మంగళవారం రోజున కానీ అమావాస్య రోజున కానీ దగ్గరలో ఉండే ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళండి. సింధూరంతో స్వామివారికి లేపనం చేయించండి. లేదు అక్కడ లేపనం చేసేటువంటి అలవాటు లేదు, సింధూరంతో అష్టోత్తర నామాలతో పూజ చేయించండి. ఇంటికి తెచ్చుకోండి. చమీలి ఆయిల్ అని చెప్పి మనకు అమ్ముతూ ఉంటారు కదా, ఆ ఆయిల్లో కలుపుకొని కొద్దిగా వాళ్ళు ఇచ్చారు, ఇంకాస్త పొడి మనం కలుపుకోవచ్చు, దాంట్లో ప్రమాదం ఏం లేదు. అయిపోతున్నప్పుడు మళ్ళీ కొత్తది తెచ్చుకొని దాంట్లో కలుపుకుంటుంటే అదే శక్తి ఉంటూ ఉంటుంది కదా. లేదు అవకాశం ఉంటే ప్రతి అమావాస్యకు కూడా చేయించుకోవచ్చు. దీంతో పాటుగా సింధూరం తెచ్చుకున్నాం కదా, దీంతో గోరోచనం అని చెప్పి బయట అమ్ముతారు నాన్న మనకి. గోరోచనం అంటే గో విరోచనము అంటే ఆవు గర్భంతో ఉన్నప్పుడు లోపల ఉండేటువంటి బిడ్డ ద్వారా వచ్చేటువంటి విరోచనం ఏదైతే ఉంటుందో అది గోవులో లోపల ఒక మూల కరుడు కట్టుకుపోతూ ఉంటుంది.
ఓకే.
ఒక ఆరెంజ్ కలర్లో ఉంటుంది, చిన్న చిన్న గుళికల్లాగా ఉంటాయి అవి. అది తీసుకొచ్చుకొని మెత్తగా నూరి దీంట్లో కలుపు కలుపుకొని ఈ సింధూరంలో కలుపుకొని చిన్న శ్లోకం, అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. దీని అర్థం కూడా చాలా చక్కగా ఉంటుంది. అసాధ్య సాధక స్వామిన్, అసాధ్యమైనటువంటి దాన్ని కూడా సాధించి పెట్టు. అసాధ్యం తవ కిం వద, అసాధ్యమైనటువంటి మాటే లేకుండా చే. రామదూత కృపా సింధో, ఆంజనేయ స్వామి వారు రామదూతవి నువ్వు, కృపా కటాక్షణలు మా మీద కలుగుజేయి. మత్కార్యం సాధయ ప్రభో, నా కార్యాన్ని సాధించి పెట్టు. ఇదే శ్లోకానికి పరమార్థం. ఏ కార్యానికి వెళ్ళేటప్పుడైనా ఎంతటి నరఘోష ఉన్న వాళ్ళైనా సరే ఈ గోరోచనం సింధూరం స్వామివారికి పూజ చేసిన సింధూరం తీసుకొచ్చి మెత్తగా నూరి ఎవరైతే చమేలి ఆయిల్లో కలుపుకొని బొట్టు పెట్టుకొని వెళ్తారో మీరు చూడండి, సింధూరం తిలకధారణ చేసేటువంటి వాళ్ళ ముఖ వర్చస్సు ఒక ప్రత్యేకంగా ఉంటుంది తప్పనిసరిగా.
చాలా ప్రత్యేక. కుంకుమ పెట్టుకుంటాం, కానీ సింధూరం పెడితే ఇంకా ఇంకా అంటే మనకి తెలియని తేజస్సు. అది వాళ్ళు తెల్లగా ఉన్నారా నల్లగా ఉన్నారా అనేటువంటి ఆలోచన కూడా లేదు నాన్న. నల్లగా ఉండేటువంటి వాళ్ళు కూడా కర్ర బాగా బ్లాక్ ఉంటారు చూడండి, వాళ్ళకి సింధూరం బొట్టు పెట్టండి, వాళ్ళ ముఖం కూడా ఆంజనేయ స్వామి వారు మింగడానికి వెళ్ళినప్పుడు సూర్యుడు ఎంత ఎర్రగా ఉన్నాడో అంత ఎర్రగా చక్కగా ప్రకాశిస్తూ ఉంటుంది ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో. ఆయన అనుగ్రహం కలిగితే బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం రోగత, బుద్ధి కలుగుతుంది, యశస్సు కలుగుతుంది, బలం కలుగుతుంది, ధైర్యం కలుగుతుంది, భయం పోతుంది, అనారోగ్యం పోతుంది, బద్ధకం పోతుంది అని చెప్తారు ఆంజనేయ స్వామి వారు ఒక్కసారి స్వామివారిని స్మరిస్తేనే. కాబట్టి ఈ సింధూరంతో గోరోచనం కలిపి పెట్టుకున్న ఏ ఒక్కరికి కూడాను నరఘోష అనేటువంటి దరిచేరదు. వచ్చిన నరఘోషని కూడా అది స్వీకరించి, ఇప్పుడు మనం బొట్టు పెట్టుకుంటాం తీసేస్తాం, ఎలా అయితే మనం బొట్టును అలా తుడిపేసుకొని ఫేస్ వాష్ చేసుకుంటామో అలానే ఆ నరఘోష కూడా వాష్ అయి పక్కకి వెళ్ళిపోతుంది తప్పనిసరిగా. ఎంతటి నరఘోష అయినా సరే తప్పనిసరిగా దీని ద్వారా సంపూర్ణమైనటువంటి కార్య జయం కలుగుతుంది, ఘోష విమోచనం కలుగుతుంది.
చాలా పవర్ఫుల్గా ఉంది గురుగారు రెమెడీ. ఫస్ట్ టైం విన్నాను నేను.
చాలా నాన్న ఇది నేను చాలాసార్లు చేస్తుంటా కూడా, మా పిల్లలు కూడా ఇస్తా.
మీరు చేస్తుంటారా?
నేను కొంతమంది నరఘోషాలు వచ్చిన వాళ్ళకు కూడా ఇలాంటివి ఇస్తూ ఉంటాను నేను. చే అంటే గోరోచనం అంటే వాళ్ళకి ఒరిజినల్ దొరకపోవచ్చు, అందుకని నేను బయట నుంచి తెప్పించుకుంటుంటాను. గోరోచనం అంటే ఆవులు ఏవైతే చనిపోయి ఉంటాయో అట్లాంటి వాటి దగ్గర నుంచి మాత్రమే తెప్పించుకోగలుగుతాం. వాటి కోసం చంపేటువంటి పాపం చేస్తే మాత్రం మహాపాపం. చనిపోయినటువంటి ఆవులు కొన్ని ఉంటాయి, వాటిలోంచి తీస్తారనమాట. ఇది పృష్ఠభాగంలోంచి తీసి మనకి ప్రత్యేకంగా మాత్రమే దొరుకుతుంది, అన్ని చోట్ల ఒరిజినల్ దొరకవు. మంచిది దొరికేట్టుగా ప్రయత్నించండి. పది రూపాయలకు వచ్చింది కదా అని చెప్పి కక్కుర్తి పెడితే దానివల్ల ఫలితం కూడా అట్లానే ఉంటుంది.
అవును
మంచిది తెచ్చుకుంటే అంటే ప్యూర్ ప్యూరే కదా నాన్న, ఒరిజినల్ ఒరిజినల్గానే ఉంటుంది.
అవును గురుగారు, అంతే.
కాబట్టి అది తెచ్చుకొని పెట్టుకోండి బ్రహ్మాండంగా.
చాలా మందికి ఉపయోగపడుతుంది ఈ వీడియో, చాలా మంది చేసుకుంటారు.
సింపుల్.
తెలియదు ఆ టైంలో మనకు ఆ నెగిటివ్ వైబ్స్ మనల్ని ఎంత ఇబ్బంది పెడతాయి అనేది, మానసికంగా శారీరకంగా కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది.
నరఘోష ఉంటే నాన్న బాడీ పెయిన్స్ వస్తుంటాయి.
అవును అవును
ఇప్పుడు ఏదైనా ఫంక్షన్కి మంచి డ్రెస్ వేసుకుని వెళ్ళి వస్తే వెంటనే ఘోష కలుగుతుంటుంది.
అవును అవును గురుగారు.
అది బాడీ పెయిన్స్ వస్తాయి,
కొంతమంది శరీరతత్వం ఏంటో వెంటనే కలుగుతుంది కొంతమందికి.
వెంటనే కలుగుతుంది, తలనొప్పి వచ్చేస్తుంటుంది, ఫీవర్ ఇష్యూగా ఉంటుంది.
అవును అవును అవును.
ఇట్లాంటివన్నీ కూడా సింధూరం పెట్టుకుని పడుకోండి, తెల్లవారేసరికి మళ్ళీ నార్మల్గా అంత ముందు కంటే ఇంకా ఓవర్ యాక్టివ్గా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు, ప్రశాంతంగా.
ఫస్ట్ ఇది ఉండాలి మనకు, ఆరోగ్యం ఉంటేనే ఏదన్నా చేయగలం.
అంతే కదా, ఆరోగ్యమే మహాభాగ్యం.
మహాభాగ్యం. చాలా మంచి రెమెడీ చెప్పారు గురుగారు, పవర్ఫుల్ రెమెడీ. ఆంజనేయ స్వామి అంటే ఇంకా తిరిగే లేదు. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.